తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఈ రామకృష్ణ రైతు యొక్క ఈ నూట ఇరవై ఎకరాల వరి సాగులో ఈ boom auxin వాడినట్టు పనితీరు యొక్క ఫలితాలు. ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు? ఎంత ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు సార్ వ్యవసాయం అనేది? ఏం పంటలు పండిస్తారు సార్ మీరు ఇక్కడ? ఇక్కడ ఎంత దిగుబడి తీస్తారు ఒక ఎకరాకి నార్మల్ గా మీరు? boom auxin గురించి ఎట్లా తెలుసుకోరు ఫస్ట్ మీరు? పోయినసారి ఎన్ని ఎకరాలకి వాడారు? ఏ టైంలో వాడారు పోయినసారి వచ్చేసి? దీన్ని వాడే విధానం ఎట్లా ఎట్లా ఎంత మోతాదులో వాడారు యూరియాలా? అసలు ఈ మందులో ఏముంది సార్ అసలు ఇందులో అంతగానో? ఇట్లా ఇది వాడినాక ఎన్ని ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపించింది మనకి? ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఎంత ఎన్ని ఎన్ని ఆర్డర్ పెట్టారు ఇప్పుడు ఈ సంవత్సరం? రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు shiva agri clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు మనం వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలోని కొవ్వూరు మండల కేంద్రంలోని ధర్మవరం గ్రామంలో ఉన్నాం. మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఉన్నారు. మనతో పాటు వచ్చేసి ఇక్కడ రామకృష్ణ గారు ఉన్నారు. దాదాపు నూట ఇరవై ఎకరాలకు పైగా ఇక్కడ వరిని సాగు చేయడం జరుగుతుంది. నార్మల్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగు అవుతున్న ఆహార పంటల్లో వరి అనేది ప్రధానమైన పంటగా చెప్పుకోవచ్చు. మరి యొక్క boom auxin అంటే ఏంది, ఇది ఏ విధంగా వాడాడు, దేంతో కలిపి వాడుకోవడం జరిగింది, ఏ ఏ సమయంలో ఈ యొక్క boom auxin వరి పంటలో వాడడం జరిగింది, దీన్ని వాడడం వల్ల ఎలాంటి ఫలితాలు రైతు స్థాయిలో అందాయో మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సాగు చేసిన రైతు సోదరులు, వరి పంట సాగు చేస్తున్న రైతు సోదరులకు కూడా ఈ యొక్క రైతు యొక్క విషయాలు ఏ విధంగా ఉంటాయనే విషయాలు అయితే వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రామకృష్ణ గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను గత ఇరవై సంవత్సరాల బట్టి వ్యవసాయం చేస్తున్నానండి.
ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఎంత ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు సార్ వ్యవసాయం అనేది?
ఓ వంద ఎకరాలు వ్యవసాయం చేస్తామండి.
వంద ఎకరాల వ్యవసాయం చేస్తుంటారు. ఏమేమి పంటలు పండిస్తారు సార్ మీరు ఇక్కడ ఎక్కువ?
వరి, అరటి, మొక్కజొన్న అండి.
వరి, అరటి, మొక్కజొన్న.
ఇది వరకు చెరుకు పండించేవాళ్ళం అండి. ఇప్పుడు వరి, అరటి, మొక్కజొన్న.
వరి, అరటి, మొక్కజొన్న పండిస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ వ్యవసాయ క్షేత్రము ఈ వరి పంట ఉంది కదా, ఇది ఎన్ని ఎకరాల పండిస్తున్నారు?
ఒక వంద ఎకరాలు పండిస్తున్నామండి.
వంద ఎకరాలు. సంవత్సరంలో ఎన్ని పంటలు తీస్తుంటారు మీరు?
రెండు పంటలు సార్, సార్వ సార్వ దాల్వా సార్వ
రెండు. సార్వదాల రెండు పంటలు తీస్తారు. ఖరీఫ్, రబీ రెండు పంటలు పండిస్తున్నారు.
పండిస్తాం.
ఎట్లా సార్ మీకు ఈ వరి పండిస్తారు కదా, ఇక్కడ ఎంత దిగుబడి తీస్తారు ఒక ఎకరాకి నార్మల్గా మీరు?
సార్వ అయితే ముప్పై వచ్చేదండి ఇది వరకు, దాల్వా అయితే యాభై బస్తాలు వచ్చేది.
యాభై బస్తాలు.
ఇప్పుడు గ్రోత్ మందులు అన్నీ వాడాక కొంచెం పెరుగుతున్నాయి దిగుబడులు.
ఓకే, ఇప్పుడు ఈ వరి పండిస్తారు కదా, ఏంది మన ఏం వెరైటీ పండిస్తారు ఇక్కడ?
ఈ పదకొండు ఇరవై ఒకటి అండి, ఆరున్నర అండి, One five zero eight, పదకొండు ఇరవై ఒకటి అండి, వన్ ట్వంటీ సిక్స్ అండి.
R N R one five zero four eight. ఓకే, ఇవన్నీ పండిస్తున్నారు ఇక్కడ వెరైటీస్. ఓకే, ఇప్పుడు మీ వరి పండిస్తారు కదా, ఈ వరి పండిస్తున్నప్పుడు మనం ఇంతకుముందు చెప్తున్నాం ఈ boom auxin అనేటువంటి ప్రోడక్ట్ గురించి మనము ఈ వరిలో మీరు వాడారు మంచిగా ఉందని చెప్పారు కదా, అసలు ఏంది boom auxin గురించి ఎట్లా తెలుసుకోరు ఫస్ట్ మీరు?
నేను యూట్యూబ్లో చూశానండి. యూట్యూబ్లో చూసి ఇది వేస్తే బాగుంటుంది చేయనని అని తెలుసుకుని గత సార్వ పంటకే ఒక ఇరవై ఎకరాలకే నేను ఇరవై బాటిల్ పెట్టుకుని నలభై ఎకరాలకు వాడానండి ఖరీఫ్కి.
ఏది పోయిన ఖరీఫ్కి
అది రిజల్ట్ బాగా అనిపించి ఈ సార్వ ఈ దాల్వాకి కూడా తెప్పించుకున్నానండి నేను. మళ్ళీ
ఎట్లా పోయినసారి ఎన్ని ఎకరాలకి వాడారు?
ఒక నలభై ఎకరాలకు వాడామండి.
నలభై ఎకరాల వరకు ఈ యొక్క boom auxin వాడారు. ఎన్నిసార్లు వాడారు?
ఒకసారే వాడాను సార్.
పోయినసారి ఒకసారి వాడారేమో. ఏ టైంలో వాడారు పోయినసారి వచ్చేసి?
ఊడిసిన నలభై రోజుల తర్వాత వాడాను సార్.
ఏ నాట్లు వేసిన తర్వాత నల్ నలభై రోజుల తర్వాత
నలభై రో నలభై రోజుల తర్వాత చేలు బాగోలేవని మందులు వేసినా పట్టుకుంటలేదని నలభై రోజుల తర్వాత వాడానండి.
వాడారు.
వాడాక చేలు కొంచెం బాగున్నాయండి,
చేనులు మంచిగా అంటే ఖరాబ్ అయిన చేనులు మంచిగా అన్నట్టు నలభై రోజుల తర్వాత ఇది వాడితే.
తయారైనాయండి. వాడితే
ఎట్లా వాడారు పోయినసారి దీన్ని ఏ విధానంగా?
యూరియాలో కలిపి వాడాం సార్.
యూరియాలో కలుపుకొని వాడారు.
వాడాము.
ఎంత మోతాదులో వాడారు యూరియాలా?
ఒక బస్తా యూరియాకి అర లీటర్ వాడామండి.
ఒక బస్తా యాభై కిలోల బస్తాకి, యాభై కిలోల ఒక యూరియా బస్తాకి ఒక అర లీటర్ బాటిల్.
వాడామండి.
ఎట్లా ఎట్లా దీన్ని వాడే విధానం ఎట్లా ఎట్లా వాడాలి దీన్ని అసలు?
మామూలుగా యూరియా బకెట్ తీసుకునండి, అందులో కలిపేసి యూరియా మీద జిమ్మేసి మొత్తం యూరియా అంతా కలిపేసాక మనం ఏమన్నా కాంప్లెక్స్లు గట్రా కావాలంటే కలుపుకుని వాడుకున్నాం.
మొత్తానికైతే యూరియా మందులో ఈ boom auxin ఒక అర లీటర్ వాడుకొని బాగా మొత్తం యూరియాకు పట్టించేసి
పట్టేసి అప్పుడు తర్వాత వాడుకున్నాం.
వెదజల్లుకురు అన్నట్టు.
అదే జలుకు
ఎట్లా ఇది వాడినాక ఎన్ని ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపించింది మనకి?
వాడాక ఒక పది రోజులకి రిజల్ట్ కనిపించిందండి.
పది రోజులకు రిజల్ట్. ఎట్లా ఏం రిజల్ట్ ఎట్లా ఏ విధంగా కనిపించింది?
పిలక ఎక్కువ చేసిందండి. దుబ్బు కూడా చేత బాగుందండి. దుబ్బు చే బాగా వచ్చిందండి.
దుబ్బు కూడా బాగా వచ్చింది అన్నట్టు. ఎన్ని ఎన్ని ఇది వాడినాక ఎన్ని పిలకలు కనిపించింది దుబ్బలు మనకి?
దుబ్బు ఇది వాడాక అంతకితం ఇరవై వచ్చాయండి, ముప్పై దాకా ముప్పై ఐదు దాకా వచ్చినాయండి.
అంతకుముందు ఏమో ఒక ఇరవై ఇరవై ఐదే వచ్చేది, ఇది వాడినాక ఒక ముప్పై ముప్పై ఐదు పిలకలు పెరిగాయి అన్నట్టు.
పెరిగినాయండి.
ఎన్ని రోజులకి మనకి పంట దాదాపు దిగుబడి తీసుకుని మళ్ళీ
ఇది వాడిన తర్వాత మళ్ళీ ఒక అరవై రోజులకు డెబ్బై రోజులకు పంట దిగుబడి వచ్చిందండి.
పంట దిగుబడి వచ్చింది? ఎట్లా ఎంత దిగుబడి తీసుకున్నారు నార్మల్గా?
నలభై బస్తాలు పండిందండి సార్ వాళ్ళను.
నలభై బస్తాలు ఖరీఫ్లో నలభై బస్తాలు దిగుబడి తీసుకున్నారు అన్నట్టు.
ఈ ఈ పంటలో కూడా తెచ్చి వాడేమండి, వాడుతున్నామండి.
ఈసారి కూడా వాడుతున్నారు.
ఈసారి కూడా మంచి దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఈ రబీ ఇప్పుడు ఈ రబీలో కూడా మళ్ళీ మంచిగా రిజల్ట్ రావాలని తెచ్చి వాడుతున్నారు అన్నట్టు.
వాడుతున్నాను.
ఎట్లా ఇప్పుడు ఇప్పుడు కూడా వాడిరా? ఇప్పుడు ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట మనకు కనిపిస్తున్నది?
వాడామండి, వాడాం. ఇది నెల అండి, నెల మీద పది రోజులు అండి, నెల నలభై రోజులు అండి అంతే.
ఇది వచ్చేసి నలభై రోజుల పంట.
ఇప్పుడు
నలభై రోజుల పంటకి
ఇరవై ఐదు రోజులు అప్పుడు వాడామండి వాడామండి.
ట్వంటీ ఫైవ్ డేస్కి వాడారు.
ఇప్పుడు పది రోజులు అయ్యిందండి వాడి.
ఏమేమి రిజల్ట్ కనిపించింది మళ్ళీ వాడినాక?
పిలక ఎక్కువ చేస్తుందండి.
ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ రిజల్ట్ అదే పిలకలు వచ్చినాయి అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఏమని చెప్పారు మీకు ఇది వాడుతున్నప్పుడు? అంటే ఎన్నిసార్లు వాడొచ్చు అని చెప్పారు?
కంపెనీ వాళ్ళు అయితే రెండు మూడు సార్లు వాడమన్నారండి. నేనేమో ఒకసారి వాడాను, వాడినా బాగానే ఉందండి.
ఆహా, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కూడా వాడొచ్చు అని చెప్పారా? నెక్స్ట్ కూడా
నెక్స్ట్ కూడా వాడొచ్చు అన్నారు కానీ నేను ఒకసారి వాడాను. రెండు సార్లు వాడుకుంటే ఇంకా బాగుంటుందండి.
నెక్స్ట్ ఏ టైంలో వాడుకోవచ్చు అని చెప్పారు కంపెనీ వాళ్ళు?
మళ్ళీ చిరుపడి దశలో వాడుకోవచ్చండి.
ఏది పుట్ట దశలో మనకి ఏదైతే కంకులు బయటకు వస్తాయో ఆ టైంలో వాడుకుంటే మన కంకులు కూడా బాగా వచ్చేటట్టుంది అన్నట్టు.
బాగుంచండి.
ఓకే, ఇక్కడ మీరు సామాన్యంగా వరి ఎంత ఎన్ని బస్తాలు యూరియా వేస్తారు సార్ ఒక ఎకరాకి?
ఒక ఎకరానికి సామాన్యంగా ఇది వరకు అయితేనండి రెండున్నర మూడు వేసేవాళ్ళు అండి. ఇప్పుడు ఐదు దాకా వేసేస్తున్నాం యూరియా బస్తాలు.
ఏది యూరియా బస్తాలు? మరి ఇప్పుడు ఇది మందు వాడుతారు కదా, ఏమన్నా యూరియా బస్తాల వాడకం తగ్గే అవకాశం ఉందా?
యాక్చువల్గా ఈ మందు వాడుకుంటే తగ్గుతుందండి.
తగ్గుతుంది కదా. అంటే ఐదు బస్తాలు వేసే కాడ రైతుకి ఒక నాలుగు మూడు మూడు నాలుగు బస్తాలు మూడు బస్తాలతో సరిపోతున్నారు.
మూడు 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 బస్తాలతో సరిపోద్దండి.
అంటే ఈ మందు వల్ల మనకు రైతుకు ఈ అదనపు ఖర్చు కూడా తగ్గుతుంది అన్నట్టు.
తగ్గుతుందండి.
ఈ కూలీల పైన చల్లే ఖర్చు తగ్గుతుంది, ప్లస్ యూరియా బస్తాల ఖర్చు తగ్గుతుంది, కాంప్లెక్స్ కూడా తగ్గుతుంది అన్నట్టు.
కొంచెం తగ్గుతుంది, కాంప్లెక్స్ తగ్గుతుంది తగ్గుతుందండి.
ఓకే, ఇది వాడినాక మీకు పిలకలు బాగా వచ్చినాయి కదా, ఈ కంకులు వచ్చే దశలో మనకి ఏమన్నా తాళ్ళు గింజలు కనిపించినాయా చివరి దశలో నార్మల్గా? మరి
లే లేదండి, ఇది వాడిన పొలం బాగుంటుందండి.
ఇది వాడిన పిల్లలు బాగుంది, తాళ్ళు శాతం గింజలు కూడా ఏమైనా కనిపించినాయా?
లేదండి, బాగానే ఉంటుంది.
అలాంటిది బాగానే ఉంది అన్నట్టు. ఇప్పుడు మరి ఈ ఇంత మంచిగా ఈ యూరియాల మందులు ఇవి వాడుతున్నా అని చెప్తున్నారు కదా, అసలు ఈ మందులో ఏముంది సార్ అసలు ఇందులో అంతగానో?
అదే అండి, గ్రోత్ గ్రోత్ మందు బాగుందండి. Potassium, humic acid, nitrate, cytokinins అన్నీ ఉన్నాయండి.
cytokinins.
అన్ని రకాలు ఉన్నాయి, దానివల్ల బాగుంటుంది.
ఇది వాడినాక పోయినసారి వాడారు కదా, ఈ రోగాలు రావడం అలాంటివి ఏమైనా గమనించారా?
రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి, రోగాలు కూడా తక్కువ వస్తున్నాయండి.
రోగాలు కూడా తక్కువ వస్తాయి.
ఇదివరకు దోమగడ్డ కొట్టేవాళ్ళు మానేసామండి, దోమగడ్డ
ఇది వాడినాక దోమ మందులు కూడా ఖర్చులు కూడా లేవన్నట్టు, రోగనిరోధక శక్తి పెరిగింది అన్నట్టు.
లేవండి, పెరిగిందండి,
ఇందులో ఉన్న గ్రోత్ హార్మోన్స్ వల్ల పంటకి రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు మీరు పెరిగింది అన్నట్టు.
పెరిగిందండి, పెరిగింది, బాగుంటుంది కూడా అండి. ఈల్డింగ్
ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఎంత ఎన్ని ఎన్ని ఆర్డర్ పెట్టారు? ఇప్పుడు ఈ సంవత్సరం అరవై బాటిల్ ఆర్డర్ పెట్టారు.
అరవై సార్,
అరవై అంటే మీకు ఎన్ని ఎకరాలకు వస్తాయి ఈ అరవై బాటిల్?
నూట ఇరవై ఎకరాలకి సార్
నూట ఇరవై ఎకరాలకి ఈ అరవై బాటిల్ ఆర్డర్ చేసినారు. ఒక ముప్పై రోజుల పంటకు వాడారు కదా, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఏమో ఎప్పుడు వాడదామని చూస్తారు మళ్ళీ?
వాడామండి. మళ్ళీ నలభై ఐదు రోజుల్లో ఒకసారి వాడదాం అనుకుంటున్నామండి. అరవై రోజుల టైంలో ఒకసారి వాడదాం అనుకుంటున్నామండి.
అంటే అరవై రోజులు అంటే మళ్ళీ పిలకలు వచ్చే టైంలో
పిలక ఇంకా పిలకలండి సిరిపోటు దశ అండి. ఇంకా
చిరుపొట్ట దశలో మళ్ళీ అప్పుడు ఒకసారి వాడదాం.
పదిహేను రోజుల్లో ఒకసారి వాడాం సార్. మళ్ళీ ముప్పై రోజులు పోయాక వాడదాం అనుకుంటున్నామండి. మళ్ళీ నా అరవై రోజులు, నలభై ఐదు అరవై రోజులు మయ్యాను వాడదాం అనుకుంటున్నాం వాడదాం అనుకుంటున్నాం.
చిరుపొట్ట దశలో మళ్ళీ ఒకసారి వాడదాం. మొత్తానికి అయితే మూడు సార్లు వాడితే బాగుంటుంది అన్నట్టు.
మూడు సార్లు వాడితేనండి, ఇది ఒకసారి వాడేదానికన్నా మూడు సార్లు వాడుకుంటే అత్యధిక దిగుబడి తీయచ్చు.
అత్యధిక దిగుబడి తీసుకోవచ్చు. ఎట్లా ఇట్లా ఇది వాడడం వల్ల ఎంత దిగుబడి పెరిగే అవకాశం ఉంది అనిపిస్తుంది మీకు?
ఎకరానికి ఒక నాలుగైదు బస్తాలు పెరిగే అవకాశం ఉందండి.
ఎకరాకి నాలుగైదు బస్తాల దిగుబడి పెరిగే అవకాశం ఉందని చెప్తారు.
పెరిగేసాం, ఖర్చులు కూడా తగ్గుతాయండి ఇది వాడుకుంటే.
ఖర్చు కూడా తగ్గుతుంది. ఈ కాంప్లెక్స్ ఎరువులు మళ్ళీ దీని భూమి కూడా సారవంతం అవుతుంది.
భూమి కూడా సారవంతం అవుద్దండి.
భూమిలో కూడా మనకి పోషకాలు ఎక్కువ పెరిగి
పోషకాలు పెరగండి, సారవంతం కూడా అవుద్ది,
మొక్కలు తీసుకునే శక్తి లేని కూడా శక్తి వస్తుంది అన్నట్టు.
శక్తి వస్తుందండి.
ఎట్లా ఇది మనం నీళ్ళు పెట్టినాక చల్లుకుంటే బాగుంటుందా, పే చల్లుకున్నాక నీళ్ళు పెడితే బాగుంటుందా?
నీళ్ళు పలచగా ఉన్నప్పుడు చల్లుకుంటే బాగుంటుందండి.
నీళ్ళు పల్చగా ఉన్నప్పుడు చల్లుకోవాలన్నట్టు
చల్లుకోండి, ఎక్కువ నీరు కాకుండా తక్కువ నీరు కాకుండా పలచుకున్నప్పుడు చల్లుకుంటే రిజల్ట్ బాగుంటుందండి.
రిజల్ట్ బాగుంటుంది. ఇది వాడినాక ఎన్ని రోజులకే కనిపిస్తుంది మనకి రిజల్ట్?
ఇది వాడిన వారానికి కనిపించేస్తుందండి.
వారానికి మీకు కనిపిస్తుంది అన్నట్టు. ఓకే, ఎట్లా ఇక్కడ ఎంత రేటు పోతుంది సార్ క్వింటాలు?
ఒక రకం ఏముంది సార్, కింటాలంటే గవర్నమెంట్ కొంటేనేమో గవర్నమెంట్ రేటుకి వెళ్తుందండి, మనం దళారీలకు అమ్మేసుకుంటే తక్కువ రేటుకి వెళ్తుంది.
ఎంత పోతుంది మీ గవర్నమెంట్ రేట్ ఇక్కడ క్వింటాల్?
గవర్నమెంట్ అయితే అండి పదహారు వందల ముప్పై నలభై రూపాయలే సార్
పదహారు వందల నలభై రూపాయలు పోతుంది అన్నట్టు.
కింటా అండి.
నార్మల్గా ఎక్కడ బయట అమ్మితే
బయట అమ్మితే పన్నెండు వందలు పదమూడు వందలే సార్.
పన్నెండు వందలు పదమూడు వందలు పోతుంది అన్నట్టు. అంటే ఇప్పుడు మీకు దాదాపు ఇది ఇది వాడడం వల్ల ఒక నీకు నాలుగైదు బస్తాల దిగుబడి పెరుగుతుందంటే దాదాపు ఒక రెండు నుంచి మూడు క్వింటాల దిగుబడి పెరుగుతుందంటే దీనివల్ల మీకు దాదాపు ఒక ఐదు వేల రూపాయలు ఆదాయం
పెరుగుతుందండి. ఒక ఐదు వేల రూపాయల ఆదాయం పెరుగుతుందండి.
దీనివల్ల.
జాగ్రత్తగా శ్రద్ధగా చేసుకుని ఇది జాగ్రత్తగా టయానికి ఇన్ టైంలో వాడుకుంటే పెరుగుతుందండి.
ఒక ఎకరాకి దాదాపు ఒక రైతుకు కలిసి వస్తున్నట్టు,
ఒక ఐదు వేలు ఆరు వేలు కలిసి వస్తుంది సార్ రైతుకి. ఖర్చు తగ్గుతుందండి, ఐదు ఆరు వేలు ఐదు ఆరు వేలు పంటలో కలిసి వస్తుందండి.
పంటలు కూడా కలిసి వస్తున్నట్టు. ఓకే. రామకృష్ణ గారు ఈ యొక్క boom auxin వాడి మీ నూట ఇరవై ఎకరాల వరి సస్యశ్యామలమైందని చెప్తున్నారు, చాలా బాగుందని చెప్తున్నారు. మరి చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా వరకు రైతులు వరి పండిస్తారు, ఈ విచ్చలవిడిగా యూరియాను వాడుతున్నారు. ఈ యూరియాని తక్కువగా చేసి ఈ యొక్క boom auxin వాడడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది కదా, మరి మీరు అలాంటి రైతులకు ఏమని చెప్తారు ఈ ప్రోడక్ట్ పైన?
యూరియా తగ్గించుకుని యూరియాలో ఈ boom auxin కలుపుకుని వాడుకుంటే ఎకరానికి మూడు నాలుగు ఐదు ఆరు బస్తాలు వేసి బదులు రెండు మూడు బస్తాలతోటి సరిపోద్దండి ఏ రైతుకైనా సరే. ఇది సరిగ్గా ఇన్ టైంలో వాడితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండల కేంద్రంలోని ధర్మవరం గ్రామంకి సంబంధించినటువంటి ఈ రామకృష్ణ రైతు చెప్తున్నటువంటి ఈ నూట ఇరవై ఎకరాల్లో సాగవుతున్నటువంటి ఈ వరి పంటకి boom auxin వాడడం వల్ల నాకు మంచి ఫలితాలు వచ్చినాయి. ఈ వరి పంట నార్మల్గా నేను సాగు చేసినప్పుడు చిరాకుగా ఉండేది, పంట సరిగ్గా పెరగకపోయేది. కానీ పోయినసారి నేను సాగు చేసిన ఖరీఫ్లో దీన్ని దాదాపు ఒక ఇరవై బాటిళ్ళు ఆర్డర్ చేసుకొని చూద్దామని యూట్యూబ్లో చూసి దీన్ని వాడిన తర్వాత మంచి ఫలితాలు వచ్చినాయి. ఇది వాడిన తర్వాత ఖరాబ్ అయినటువంటి పంట నుంచి మంచి దిగుబడి సాధించానని చెప్తున్నాడు. ఇది వాడినటువంటి విత్తిను నాలుగు నుంచి ఐదు రోజుల్లోనే మంచి ఫలితాలు కనిపించాయి నా యొక్క వరి పంటలు అని చెప్తున్నారు. మరి కొత్తగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వరి సాగు చేసిన రైతులు కూడా ఈ యొక్క విచ్చలవిడిగా ఈ విచక్షణ రహితమైనటువంటి ఈ యొక్క ఈ యూరియాలు, డిఏపి, పొటాష్ వంటి ఎరువులను విచ్చలవిడిగా మన భూమి పైన చల్లినప్పుడు అవి భూమిలో కలిసిన తర్వాత మొక్కలు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాయి. మరి boom auxin ఇలాంటి ఎరువులతో కలిపి వాడుకోవడం వల్ల వాటిని మొక్కకు అందించేటువంటి శక్తిని ఈ యొక్క boom auxin ప్రసాదిస్తుంది. కాబట్టి మరి ఎవరైనా సరే రైతు సోదరులు ఈ ఎరువులతో పాటు ఏదైనా మందు వాడాలనే ఆలోచన ఉంటే ఈ boom auxin మొట్టమొదటి మందుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఈ వీడియోలో ఈ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఈ రామకృష్ణ రైతు యొక్క ఈ నూట ఇరవై ఎకరాల వరి సాగులో ఈ boom auxin వాడినట్టు పనితీరు యొక్క ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాండు వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.